ముందుగా అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీర్వాదంతో మీ ఇళ్లలో ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖశాంతులు నిండిపోవాలి.
వరలక్ష్మీ వ్రతం అనేది గృహస్థుల ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి కోసం చేసుకునే పూజ. ఇందులో పూజించే దేవి వరలక్ష్మి అమ్మవారు. అమ్మవారు మహాలక్ష్మీదేవి అవతారము. వర అంటే వరాలు, లక్ష్మి అంటే సంపదల దేవి. ఈ పూజ చేస్తే అష్టలక్ష్ములు, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, రాజ్యలక్ష్మి అందరి కృప కలుగుతుందని నమ్మకం. తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం శుభదినంగా భావించి వ్రతం చేస్తారు. పూజ చేసే విధానం: ఇల్లు శుభ్రపరిచి, ముగ్గు వేసి, ఒక కలసం తీసుకొని దానిని పసుపు, కుంకుమ, పూలతో అలంకరిస్తారు. ఆ కలసానికి పట్టుచీర కట్టించి ముఖం కోసం ప్రత్యేకంగా తయారు చేసిన అమ్మవారి ముఖం అమర్చుతారు.
పళ్ళు, పాయసం, వడలు, పులిహోర వంటి నైవేద్యాలు సమర్పించి వరలక్ష్మీ వ్రత కథ చదివి వినిపిస్తారు.
సమర్పణ తర్వాత సుమంగళులకి పసుపు, కుంకుమ, చీర లేదా చిన్న బహుమతులు ఇస్తారు. ఈ వ్రతం భక్తితో చేసిన వారికి ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖశాంతులు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి.